శ్రీకృష్ణుడు కర్ణుడి దగ్గరకు వెళ్ళి, కర్ణ, నేను ఈరోజు విదురుడి ఇంట్లో బస చేస్తున్నాను. నేను నీతో ఏకాంతంగా మాట్లాడాలి, అక్కడికి రా కర్ణ అని చెప్పాడు. అప్పుడు karnudu సరే కృష్ణ వస్తాను అని అన్నాడు. అనుకున్నట్లుగానే karnudu విదురుడు ఇంటికి వచ్చి శ్రీకృష్ణుడిని గదిలోనికి వెళ్ళాడు. కృష్ణ, నువ్వు దుర్యోధనునితో చేసిన రాయబారం విఫలమైంది. నువ్వు నన్ను ఎందుకు రమ్మన్నావో తెలుసుకోవచ్చా కృష్ణ అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, కర్ణ, నేను నీకు ఒక రహస్యం చెప్పాలి. నిన్ను ఎన్నాళ్లుగా వేధిస్తున్న సమస్య, నువ్వు ఎవరు, నిన్ను చిన్నపిల్లాడుగా ఉన్నప్పుడు నీటిలో వదిలేసింది ఎవరు, నీ తల్లిదండ్రులు ఎవరు అనే నీ అనేక రకాల సందేహాలకి నా దగ్గర సమాధానం ఉంది. నీకు ఆ సమాధానాలు తెలుసుకోవాలని ఉందా కర్ణ అని అన్నాడు. అప్పుడు karnudu, నా నిజమైన తల్లిదండ్రులు ఎవరు నీకు తెలుసా, దయచేసి చెప్పు కృష్ణ అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, నువ్వు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కుంతీదేవి మొదటి పుత్రుడివి, పాండవులకి అన్నయ్య. కుంతీదేవికి పాండురాజుతో వివాహం జరగకముందే సూర్య భగవానుడు వల్ల నువ్వు కుంతీదేవికి పుట్టావు అని నిన్ను నదిలో వదిలేసింది. నువ్వు ఇప్పుడు ఉన్న తల్లిదండ్రులకు దొరికావు. కృష్ణ, నువ్వు చెప్పేదంతా నిజమేనా? నేను కుంతీదేవి నదిలో వదిలేసిన మొదటి కొడుకుని అని కుంతీదేవికి తెలుసా అని అడిగాడు. కుంతీదేవి నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నువ్వు తన కొడుకువి అని గుర్తుపట్టింది. కాని తను నీకు ఆ సమాచారం చెప్పాలి అనే సమయంలో నువ్వు దుర్యోధనుడికి దగ్గరయ్యావు. అప్పుడు karnudu, నా అంతా దురదృష్టవంతుడు ఎవరు ఉండరు. నిన్ను సభలో నువ్వు ఎవరో, నీకులం ఏంటి, నీ జాతి ఏంటి అని అడుగుతుంటే నా తల్లి తన ఐదుగురు కొడుకులు కోసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలానే ఉండిపోయింది. నేను తన కొడుకుని కదా కృష్ణ, కాని తను ఎందుకు అలా చేసింది అని ఏడ్చాడు. అయినా కృష్ణ, ఈ నిజ ఎన్నో సంవత్సరాల నుంచి నీకు తెలుసు, కాని నాకు ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు, కర్ణ, కురుక్షేత్ర యుద్ధం జరగకుండా ఆపడానికి నాకున్న చివరి అవకాశం నువ్వు. నేను కూడా యుద్ధాన్ని ఆపలేను. నీకు కొన్ని అవకాశాలు ఇస్తాను. నేను ఇప్పుడు సంధి చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను చెప్పినట్టు చేస్తే ఈ భూలోకానికి నువ్వే రాజు అవుతావు. పాండవులు అందరూ నీ దాసులవుతారు. నేను చెప్పేది విను అని శ్రీకృష్ణుడు అన్నాడు. కర్ణ, నువ్వు ఒప్పుకుంటే నేను కుంతీదేవితో చెప్పి నువ్వే తన కుమారుడివి అని ఈ లోకం అంత తెలిసేలా చెప్పిస్తాను. అప్పుడు పాండవుల్లో పెద్దవాడివి నువ్వే అవుతావు కాబట్టి హక్కులన్నీ మొదటగా నీకే వస్తాయి. నువ్వే చక్రవర్తి అవుతావు. ద్రౌపదికి నువ్వే మొదటి భర్త అవుతావు. ఏ యుద్ధం లేకుండా, ఒక్క రక్తం బొట్టు చిందకుండా నువ్వే ఈ రాజ్యానికి రాజు అవుతావు. నీకు ఈ సంధి ఇష్టమేనా కర్ణ అని శ్రీకృష్ణుడు అడిగాడు. అప్పుడు karnudu, నా మనసులో ఎన్నేళ్లుగా ఏం జరుగుతుందో ఇక్కడ ఎవరికీ తెలియదు.
ఇప్పటివరకు అందరూ నన్ను ఒక నీచుణ్ణి, దుర్యోధనుడు నా మాట తప్ప ఎవరి మాట వినకుండా చేశాను అని అందరూ అనుకుంటున్నారు. కానీ వాస్తవం ఏంటో తెలుసా కృష్ణ? దుర్యోధనుడు ఏది నేను చెప్పినట్టు వినడు. తను ఏదైతే వింటాడో అదే నేను చెప్తాను. ఎంతైనా స్నేహితుని కదా కృష్ణ, తను ఏదైతే చేయాలి అనుకుంటాడో దాన్ని నేను చేయమని చెప్తాను. ఇప్పుడు నువ్వు అన్నావే నేను చెప్పింది వింటే చక్రవర్తి అవుతావు అని, నేను చక్రవర్తి కాదని ఇప్పుడు ఎవరన్నారు కృష్ణ? ఇన్ని సంవత్సరాలుగా దుర్యోధనుడు ఆస్తినాపురాన్ని నడిపిస్తున్నాడు అని అనుకుంటున్నారు, కానీ కాదు, దుర్యోధనుడిని వెనుక ఉండి నడిపించేది నేనే. నాకు రాజ్యం పైన 1% కూడా వ్యామోహం లేదు. నువ్వు ద్రౌపదికి భర్తను చేస్తానన్నావు. తన స్వయంవరానికి నేను కూడా వెళ్ళాను, కానీ దానికి కారణం దుర్యోధనుడు. కానీ నాకు తనపై వ్యామోహం లేదు. నా తమ్ముళ్ల భార్యని కోరుకునే అంత నీచబుద్ధి కాదు నాది కృష్ణ అని అన్నాడు. పాండవుల్లో ఎవరికైనా నేను తన అన్నని అని తెలిసిన పర్వాలేదు, కానీ ధర్మరాజుకు తెలియకూడదు. ఎందుకంటే తను ఎంతో ధర్మం కలిగిన వ్యక్తి. నేను తన అన్ననని తెలిస్తే వెంటనే యుద్ధం విరమించుకుని అన్నా నువ్వు ఎలా చెప్తే అలా వింటాము అని అందరూ చేతులు కట్టుకుని నా ముందు నిలిచి ఉంటారు. అప్పుడు దుర్యోధనుడికి నేను ఇచ్చిన మాట ప్రకారం నీ రాజ్యం మొత్తం దుర్యోధనుడైన రాక్షసుడు చేతిలో పెడతాను. ధర్మరాజు రాజు అయితే దేవుళ్ళు పరిపాలించినట్టే నువ్వు చెప్పింది నేను ఒప్పుకుంటే దుర్యోధనుడు రాజు అవుతాడు, పాండవులు దాసులవుతారు. నాకు అది ఏమాత్రం ఇష్టం లేదు. కురుక్షేత్ర యుద్ధం జరగాలి. అది దుర్యోధనుణ్ణి గెలిపించడానికి కాదు, దుర్యోధనుడి మరణం చూడడానికి. తనకు ఇచ్చిన మాట కోసం తను ఏం చేసినా ఇంతకాలంగా చూస్తూ ఉండిపోయాను. దుర్యోధనుణ్ణి చంపలేను కాబట్టి పాండవుల చేతిలో దుర్యోధనుని చావుని చూడాలనుకుంటున్నాను. నాకు ఖచ్చితంగా తెలుసు కృష్ణ, యుద్ధం అంటూ జరిగితే కౌరవులు పాండవుల చేతిలో ఓడిపోతారని. దానికి కారణం పాండవులు కాదు, వెనక ఉండి నడిపిస్తున్న నువ్వు. ఇప్పుడు కుంతీదేవి నా తల్లి అని తెలిస్తే నా తల్లి అయిన రాధకు నేను ఏమని చెప్పాను? నాకు తనని బాధ పెట్టడం ఇష్టం లేదు. అలా అని నా కన్నతల్లి అయినా కుంతీదేవి ఎన్నేళ్లుగా ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. అయినా ఇదంతా తను చేసింది సమాజం కోసమే కదా, పెళ్లి కాకుండానే బిడ్డను కన్నది అని తనపై నింద పడకూడదు అనే కదా ఇదంతా చేసింది. మళ్లీ తనపై ఆ నింద పడకూడదు. వాళ్ళు వీరత్వంతోనే కౌరవులపై విజయం సాధించాలి. కృష్ణ, నేను చెప్పేది విను, ఈ రహస్యం మన ఇద్దరి మధ్యనే ఉండాలి. ఈ మహాసంగ్రామంలో ధర్మాన్ని గెలవనివ్వు, మహాయుద్ధంలో పాండవులను గెలవనివ్వు. నన్ను నా తమ్ముళ్ల చేతిలోనే చావనివ్వు. అధర్మం వైపు ఉన్నాను కాబట్టి నన్ను అలానే ఉండనివ్వు కృష్ణ అని అన్నాడు. karnudu వ్యక్తిత్వం చూసిన కృష్ణుడు, నీ నిజాయితీతో కూడిన నిర్ణయానికి నేను పాదాభివందనం చేయడం తప్ప నేను ఇంకేమీ చేయలేను. నువ్వు చెప్పినట్టే మహాయుధాన్ని జరగనిస్తాను. రానున్న అమావాస్య రోజు ఈ మహాయుద్ధానికి మంచి రోజు అని నీ స్నేహితుడైన దుర్యోధనుడికి చెప్పు. యుద్ధంలో గెలుపు ధర్మందా అధర్మందా కాలమే నిర్ణయిస్తుంది అని చెప్పి కృష్ణుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు.